హలో అందరికీ, ఈరోజు వీడియోలో ఒక యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. ఇలాంటి వెల్లుల్లి పొట్టు అనేది మనము వెల్లుల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. వెల్లుల్లి పొట్టు ఇలా ఒక ప్రమిదలోకి వేసుకోవాలి. తర్వాత అందులో కాఫీ పొడి ఉంటుంది కదా, ఆ కాఫీ పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 రూపీస్ కాఫీ పొడి ప్యాకెట్ ఒకటి వేసుకున్నాను. తర్వాత దాని మీద ఒక కర్పూర బెల్లం ఉంచి ఇదంతా కూడా ఇప్పుడు వెలిగించుకోవాలి. కర్పూరం వెలుగుతూ మనకి కాఫీ పొడి ఇంకా వెల్లుల్లి పొట్టు కూడా మనకి వెలిగి ఒక మంచి అరోమా అనేది వస్తుంది. తర్వాత ఇప్పుడు మనకి ఇలా పొగలాగా వస్తుందండి. ఆ పొగ అనేది మనం ఇల్లంతా కూడా చూపించామనుకోండి, ఇంట్లో ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా కానీ లేదంటే నెగిటివ్ ఎనర్జీ కానీ ఉంటే పోతుందండి. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో ఎక్కువగా దోమలు అనేవి సాయంత్రానికి ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి కదా, ఇలా మనం వెల్లుల్లి పొట్టుతో కనుక ఇల్లంతా కూడా ధూపం చూపించామనుకోండి, మనకి ఇంట్లో వెల్లుల్లి ఘాటు వాసనకి ఇంట్లో ఒక దోమ కానీ ఒక చిన్న పురుగు కానీ కనిపించదన్నమాట. కాఫీ పొడి మంచి అరోమానిస్తుంది. తర్వాత వెల్లుల్లి పొట్టులో ఉండేటటువంటి ఔషధ గుణాలు అనేవి మనకెంతో మేలు చేస్తాయి. కాబట్టి ఇలా రోజు కూడా సాయంత్రం ధూపం వేసుకుంటే ఇల్లంతా కూడా మంచి పరిమళం ఉంటుంది.